దేవరకొండ మైనార్టీ గురుకుల పాఠశాలలో నిన్నటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత ముగ్గురు మైనార్టీ విద్యార్థులు ఇక్కడి నుంచి తప్పించుకోవడం అనేది జరిగింది. మేము ఈ పాఠశాలకు వచ్చి ఇక్కడ మిగతా విద్యార్థులతో మాట్లాడితే వారందరూ కూడా చెప్పేది, ఈ గురుకుల పాఠశాల వ్యవస్థ గతంలో బాగుండే, కానీ ఇప్పుడు అసలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ముఖ్యంగా నాణ్యమైన భోజనం ఏదైతే గురుకుల పాఠశాలలకు ఇచ్చే మెనూ ఉంటుందో ఆ మెనూను పాటించకుండా ఒక్కొక్క విద్యార్థికి సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఖర్చు చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు అన్ని మతాల పేదవాళ్ళ యొక్క పిల్లలు ఒక నాణ్యమైన విద్యను అందించాలని ఒక గొప్ప ఆశయంతో ఆనాడు కేసీఆర్ గారు ప్రారంభం చేసిన ఈ గురుకుల పాఠశాలలు మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అసలు ఈ పాఠశాల వాతావరణం చూస్తే మంచి ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్ని వీరికి ఆనాడు మరి రెంట్కు ఇప్పించడం అనేది జరిగింది. కనీసం ఉన్న పాఠశాలలో లోపల చూస్తే పాఠశాల తరగతి గదులు బూజు పట్టిపోయి ఫ్యాన్లు లేక, అదేవిధంగా పిల్లలకు ఏదైతే భోజనం మరి నాణ్యమైన భోజనాన్ని పెట్టాల్సిన బాధ్యత ఉండెనో వాటన్నింటి కూడా మర్చిపోయి చాలా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళను చదువు మీద ఏకాగ్రత లేకుండా చేస్తూ ఉన్న పరిస్థితులు ఇక్కడ అవపడతా ఉన్నాయి. వారికి ఇవ్వాల్సిన బట్టలు కానీ, పెట్టెలు కానీ, ప్లేట్స్ కానీ, పుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ, దుప్పట్లు కానీ సకాలంలో అందించకపోవడం, అదేవిధంగా భోజన విషయంలో ఎక్కడ కూడా శ్రద్ధ వహించకపోవడం వల్ల పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందులో ఆ ముగ్గురు పిల్లలు, ఒకరేమో కొండమల్లేపల్లి మండలం గుమ్మడవెల్లి గ్రామానికి సంబంధించిన అతను, ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఇంకొకరు మరి నేరేడుచర్ల మండలం దగ్గర మరి జాన్పహాడ్ అనే గ్రామానికి సంబంధించిన అతను, ఇంకొక అతను హాలియా దగ్గర హజరాత్గూడెం అనే గ్రామానికి సంబంధించిన విద్యార్థులుగా గుర్తించినారు. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒక చిన్న ఉత్తరం కూడా రాసి పెట్టిపోయినారు, మమ్మల్ని మన్నించండి ఫ్రెండ్స్, మాకు ఇక్కడ ఈ పాఠశాలలో వర్కర్స్ పెట్టే టార్చర్ కానీ లేకుంటే హెల్త్ ఏఎన్ఎంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, అందుకని మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాం, మమ్మల్ని మన్నించమని చెప్పి ఒక ఉత్తరం కూడా రాసి పెట్టిపోయినారు. అంటే 10th class చదువుకునే విద్యార్థులు ఆ రకంగా ఆ పాఠశాలలో మరి అలాంటి ఉత్తరం రాసి మరీ ఇక్కడ మేము చదువుకోలేము, మాకు వసతులు బాగాలేవు, భోజనం బాగలేదు, వర్కర్లు ఏమైనా అడిగితే మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అనే ఒక ఉత్తరం రాసి.